హలో ఫ్రెండ్స్, నేను లావణ్య. ఈరోజు మనం వీడియోలో పిచ్చావరం మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చూసి మీరు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. మేము వెళ్ళి సందర్శించి చాలా ఎంజాయ్ చేసామండి. ఈ ట్రిప్ అస్సలు మిస్ చేయకండి లైఫ్లో. చాలా మనము ఉన్నటువంటి టెన్షన్లో ఇలాంటి ట్రిప్ వేస్తే అసలు చాలా రిలీఫ్గా ఉంటుంది. మనం ఉండే వన్ అవర్ అయినా కూడా అసలుకి చాలా అద్భుతమైన ప్రదేశము, కంపల్సరీ సందర్శించండి. ఇక్కడ తమిళనాడు రాష్ట్ర టూరిజం శాఖ వారు నిర్వహించినటువంటి పిచ్చావరం ఫారెస్ట్లో ఈ బోట్ షికార్ అయితే పెట్టారు వాళ్ళు. ఇక్కడ మనము ఫస్ట్ వన్ మెంబర్కి, టూ మెంబర్స్కి టూ హండ్రెడ్ రూపీస్కి అట్లా బోట్ కూడా ఎంచుకోవచ్చు. కొంచెం అదనంగా మనము ఈ బోట్కి చెల్లించినట్లయితే మనం లోపల వరకు కూడా ఎవరినైనా తీసుకెళ్తారండి. ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ అయితే మాకు తీసుకున్నారు. లోపల వరకు చూపించారు. లోన చాలా బాగున్నాయి కేవ్స్. అయితే ఇక్కడ షూటింగ్ స్పాట్లు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ దశావతారము ఫిలిం కూడా ఇక్కడే తీశారట. విశాల్ గారిది సినిమా కూడా ఇక్కడే ఒకటి షూటింగ్ చేశారట, క్లైమాక్స్ అది కూడా చూపించారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి బోట్ హ్యాండ్లర్స్ ఏం చేస్తారంటే, సందర్శకులము మనం ఏమైనా కొంచెం ఇంకొద్దిగా ముందుకు తీసుకెళ్ళండి ఇంకా అని అంటే కొంచెం మనం మనీ ఎక్కువ ఇచ్చి మనం వెళ్ళి చూసి రావచ్చు, తీసుకెళ్తారు, ఇబ్బంది ఏం పడనవసరం లేదు. మేము మోటార్ బోట్స్ అయితే తీసుకున్నామండి. ఎయిటీన్ హండ్రెడ్ అయితే చెప్పారు. అయితే ఎయిట్ మెంబర్స్ ఉండాలి అనేసి అంటే మేము త్రీ మెంబర్సే ఉన్నాము, ఫ్యామిలీ మెంబర్స్. ఇంకొక ఫోర్ బాయ్స్ వచ్చి జాయిన్ అయ్యారు. అయినా హ్యాపీగా వెళ్ళొచ్చామండి సరదా సరదాగా. విదేశాల నుండి వచ్చేటువంటి వలస పక్షులు ఇక్కడ పర్యాటకుల్ని చాలా ఆకర్షిస్తాయండి. పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్స్ తర్వాత ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మడ అడవులుగా పిచ్చావరం ప్రసిద్ధి చెందిందట. అయితే పదకొండు వందల హెక్టార్లకు పైగా విస్తరించి ఉన్నటువంటి ఈ అడవులు మనకి ఫోటోగ్రఫీ కూడా చాలా అనువైన స్థలంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనము నవంబర్ నుండి ఫిబ్రవరి మంచి టైం అని చెప్పొచ్చండి. ఇక్కడ ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మనకి బోట్ షికార్ అయితే మనకి నడుస్తూ ఉంటుంది. ఈ అడవిలో దాదాపు నలభై ద్వీపాలు ఉన్నాయటండి. చుట్టూ పచ్చని చెట్లు పొదలు పొదలుగా ఉంటూ మనకి వెళ్ళడానికి పడవ లోనికి వెళ్ళే టైంలో ఆ చెట్లు మనకి తలలకు తగులుతూ ఉంటాయి. ఆ పొదలు అసలుకి ఆ అనుభూతి చెప్పలేమండి, మనం చూడాల్సిందే.
ఇక్కడ చిదంబర ఆలయానికి మీరు సందర్శించడానికి వచ్చినప్పుడు అక్కడి నుంచి పదహారు కిలోమీటర్లే అండి. బస్సులు ఉంటాయి టైం ప్రకారము. అక్కడ మనం బస్ స్టాండ్లో అడిగితే చెప్తారు. ఒక వన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది, ఎందుకంటే రోడ్డు వన్ వే ఉంటుంది, చిన్నగా ఉంటుంది కాబట్టి నిదానంగా తీసుకొస్తారు. కానీ ఈ టూర్ మాత్రం మర్చిపోకండి. మేము టెంపుల్ టూర్స్కి వచ్చినప్పుడు ఆ ఇక్కడికి వచ్చి తెలుసుకొని ఈ వచ్చినటువంటి వన్ అవర్లో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఫుల్ ఎంజాయ్ చేసాము ఈ బోట్ షికారు. తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.